గత నెల నవంబర్ 6వ తేదీ నుండి సుమారు 50 రోజుల పాటు రాష్ట్ర ప్రభుత్వం సమగ్ర కుటుంబ కులగణన సర్వే కార్యక్రమాన్ని ఇంటింట చేపట్టడం జరిగింది. అట్టి సమగ్ర కుటుంబ కులగణన సర్వే కార్యక్రమంలో విశ్వబ్రాహ్మణ కులానికి బదులు విశ్వబ్రాహ్మణ కులవృత్తులైన వడ్రంగి, కమ్మరం, కంచరం, శిలాశిల్పి, స్వర్ణకార వృత్తులను చూపించడం జరిగింది. కులానికి బదులు కుల వృత్తులను 5 వేరువేరుగా కాలం నంబర్ 75, 76, 77, 78, 79 5 కాలాలుగా ఏర్పాటు చేసి 5 కాలాలలో 5 వృత్తులను చూపించి మరి విశ్వబ్రాహ్మణ కులానికి బదులు కుల వృత్తులను నమోదు చేయించడం జరిగింది. అలా నమోదు చేయడం వల్ల విశ్వబ్రాహ్మణ కులం సంఖ్యాబలం తగ్గి విశ్వబ్రాహ్మణులు రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా సంక్షేమ కార్యక్రమాలలో నిధులతో పాటు రిజర్వేషన్లు తగ్గి విశ్వబ్రాహ్మణులకు తీవ్ర నష్టం జరుగుతుండెను. మరి గత సర్వేలో జరిగిన పొరపాట్లను ప్రస్తుతం ఈ నెల 16వ తేదీ నుండి 28వ తేదీ వరకు రిసర్వే చేపట్టడం జరుగుతుండెను. మరి రిసర్వేలో గతంలో కుల వృత్తులను చూపించిన వాటిని తొలగించి ప్రస్తుత సర్వేలో విశ్వబ్రాహ్మణ కులాన్ని చేర్చి మరి విశ్వబ్రాహ్మణ సంఖ్యను ఒకే సంఖ్యగా కుల సంఖ్యగా చూపించాలని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరడం జరుగుతుంది. మరి అంతేకాకుండా మరి ప్రస్తుతం 12 రోజుల వ్యవధిలో రిసర్వే చేపట్టాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. 12 రోజుల గడువు సరిపోదని మళ్ళీ గతంలో మాదిరిగానే ఆదరబాదరగా సర్వే జరపడం, సర్వే సంపూర్ణంగా లేకపోవడం, సంతృప్తికరంగా లేకపోవడం, పటిష్టవంతంగా పారదర్శకంగా లేకపోవడం, తప్పుల తడకగా మారడం, చాలా కుటుంబాలు సర్వేలో తప్పిపోవడం వంటి పొరపాట్లు జరిగినాయి. కాబట్టి ప్రస్తుతం చేపడుతున్న సర్వే సమయాన్ని నెల రోజుల వరకు పొడిగించి గతంలో డోర్ లాక్ ఉన్న వాళ్ళ కుటుంబాలను, వలస వెళ్ళిన వాళ్ళ కుటుంబాలను, రోడ్డు పక్కన నివాసం ఉంటున్న గుడిసెలలోని కుటుంబాలను, మరి సంచార జాతుల కుటుంబాలను అన్నింటినీ సర్వేలో చేర్చి సర్వే పారదర్శకంగా పటిష్టవంతంగా జరిగే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని, మరి విశ్వబ్రాహ్మణులకు ఈ సర్వేలో కానీ గత సర్వేలో కానీ ఎలాంటి నష్టం జరగకుండా న్యాయం చేయాలని, హైకోర్టు కూడా విశ్వబ్రాహ్మణ కులంగానే పరిగణించాలి, కుల వృత్తులను తొలగించి విశ్వబ్రాహ్మణ కులాన్ని సర్వేలో చేర్చాలని హైకోర్టు తీర్పు ఇవ్వడం కూడా జరిగింది. హైకోర్టు తీర్పును దృష్టిలో ఉంచుకొని హైకోర్టు తీర్పును అమలు చేసి కుల వృత్తులకు బదులుగా విశ్వబ్రాహ్మణ కులాన్ని సమగ్ర కుటుంబ కులగణన సర్వేలో చేర్చాలని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని విశ్వబ్రాహ్మణ సంఘం పక్షాన మరియు బీసీ సాధికారిత సంఘం పక్షాన కోరడం జరుగుతుండెను.